Copper T వేసుకొని 10 years అవుతుంది, అది స్కాన్లో తెలియట్లేదు, ఎక్స్రేలో మాత్రమే తెలుస్తుంది అని చెప్పి ఒకళ్ళు అడుగుతున్నారండి. యాక్చువల్గా copper t వల్ల మీకు ఇలాంటి కాంప్లికేషన్స్ ఎందుకు వస్తాయి? మీరు చేయాల్సిన చిన్న చిన్న పనులు మిస్ చేయటం వల్ల. copper టీకి ఒక పర్టికులర్ పీరియడ్ ఉంటుంది లైఫ్ స్పాన్ అనేది. కొన్ని 1 year, కొన్ని 3 years, 5 years, 10 years అలా ఉంటాయి. సో మీరు వేసుకున్న copper t ఎన్ని ఇయర్స్ లైఫ్ స్పాన్ ఉన్నది అని చెప్పి మీరు వేయించుకున్నప్పుడే ఒకసారి కన్ఫామ్గా తెలుసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, copper t మేము వేసినప్పుడు ఏం చేస్తామంటే copper టీకి కనెక్షన్గా ఉండే థ్రెడ్స్ అనేది వెజైనాలోకి మీకు తగిలేటట్టుగా కొంత భాగం కట్ చేసేస్తాం. కాబట్టి మీకు ఆ copper t threads రెగ్యులర్గా మీకు టచ్ అవుతాయి. మీరు దాన్ని చెక్ చేసుకొని ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలి. మెయిన్గా copper t వేసిన తర్వాత ఫస్ట్ పీరియడ్ వచ్చినప్పుడు అండ్ తర్వాత కూడా వారానికి 1-2 సార్లు అయినా సరే copper t threads పొజిషన్లో ఉన్నాయా అని చూసుకుంటే copper t మిస్ అవటం కానీ దానివల్ల వచ్చే కొత్త కొత్త కాంప్లికేషన్స్ కానీ రాకుండా ఉంటాయి. ఓకేనా? Thank you.